మహిళల ప్రీమియర్ లీగ్ 2026 వేలం మరోసారి క్రికెట్ అభిమానుల దృష్టిని ఆకర్షించింది. ఈ వేలంలో కడప ముద్దుబిడ్డ నల్లపురెడ్డి శ్రీచరణికి జాక్‌పాట్ తగిలింది. ఈ వేలంలో ఎవరు ఎంత ధర పలికారో చూద్దాం. Women's Premier League 2026 season mega వేలం గురువారం ఢిల్లీలో ప్రారంభమైంది. మెగా ఆక్షన్ కావడంతో స్టార్ ప్లేయర్స్ పై భారీ హైప్ నెలకొంది. WPLలోని మొత్తం 5 ఫ్రాంచైజీల్లో కలిపి 73 స్థానాలు ఖాళీ ఉన్నాయి. వీటి కోసం ఏకంగా 277 మంది వేలంలో పోటీ పడుతున్నారు. ఇందులో 194 మంది భారత ప్లేయర్స్ ఉన్నారు. వీరిలో 52 మంది క్యాప్డ్ ప్లేయర్స్ ఉండగా 142 మంది అన్క్యాప్డ్ ప్లేయర్స్ ఉన్నారు. WPL జట్లు ముంబై, బెంగళూరు, గుజరాత్, ఢిల్లీ, యూపీ 5 ఫ్రాంచైజీలు తమ జట్టును పటిష్టం చేసుకోవడానికి సిద్ధమయ్యాయి. ఈ క్రమంలో భారత క్రికెటర్ కడప ముద్దుబిడ్డ నల్లపురెడ్డి శ్రీచరణికి జాక్‌పాట్ తగిలింది. మహిళల ప్రీమియర్ లీగ్ 2026 మెగా వేలంలో ఫ్రాంచైజీలు శ్రీచరణి కోసం పోటీ పడ్డాయి. దీంతో ఆమె భారీ ధర పలికింది. ఈసారి వేలంలో 1.3 కోట్ల ధర పలికి అందరినీ ఆకర్షించింది. ఇక భారత ఆల్రౌండర్, మహిళల ప్రపంచ కప్ టోర్నీలో కీలకంగా వ్యవహరించిన దీప్తి శర్మ కోసం హై డ్రామా నడిచింది. తొలుత ఆమెను దక్కించుకునేందుకు ఢిల్లీ క్యాపిటల్స్ పోటీపడగా RTM card ఉపయోగించి యూపీ ఏకంగా 3.20 కోట్లతో ఆమెను జట్టులోకి తీసుకుంది. New Zealand young allrounder Amelia కేర్ను ముంబై ఇండియన్స్ 3 కోట్ల ధరకు సొంతం చేసుకుంది. సోఫీ డివైన్ను 2 కోట్లకు గుజరాత్ జైంట్స్ కొనుగోలు చేసింది. ఇంగ్లాండ్ స్టార్ స్పిన్నర్ సోఫీ ఎక్లెస్టోన్ను 85 లక్షలకు యూపీ వారియర్స్ దక్కించుకుంది. ఆస్ట్రేలియా ఓపెనర్ లిచ్ఫీల్డ్ను కూడా యూపీ వారియర్స్ దక్కించుకుంది. వరల్డ్ కప్ ఫైనల్లో ఇండియాపై సెంచరీ కొట్టిన ఈ ఆసీస్ ఓపెనర్ను 1.2 కోట్లకు కొనుగోలు చేసింది.